నూట నలభై కోట్ల మంది సంకల్పించుకుని ఒకే దిశలో Mundhadugu వేస్తే రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారడం ఖాయమని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో ఎర్రకోటపై మువ్వన్నెల జెండాను మోదీ ఆవిష్కరించారు. భారత్ను తయారీ రంగానికి కేంద్ర బిందువుగా తీర్చిదిద్దేందుకు విదేశీ పెట్టుబడులు అందిపుచ్చుకోవాలని రాష్ట్రాలను కోరారు. దేశంలో సెక్యులర్ సివిల్ కోడ్ అవసరాన్ని నొక్కి చెప్పారు. దేశం ప్రథమం, జాతి హితమే సర్వోన్నతం అనే ఏకైక లక్ష్యంతోనే తమ ప్రభుత్వం సంస్కరణలు అమలు చేస్తున్నట్లు తెలిపారు.
ఆసేతు హిమాచలం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఢిల్లీలో ఎర్రకోటపై మువ్వన్నెల జెండాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎగరవేశారు. వరుసగా పదకొండవసారి ఎర్రకోటపై జెండాను ఆవిష్కరించిన ప్రధాని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరిట ఉన్న రికార్డును అధిగమించారు. అత్యధిక సార్లు ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరేసిన ప్రధానుల్లో నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత మూడో స్థానంలో మోదీ నిలిచారు. ఎర్రకోట వద్దకు చేరుకున్న ప్రధాని మోదీకి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని భద్రతా బలగాల గౌరవ వందనం స్వీకరించారు. తరువాత ఎర్రకోటపైకి చేరుకున్న మోదీ జాతీయ జెండాను ఎగరవేశారు. కేంద్ర మంత్రులు, ప్రతిపక్ష నేతలు, ఆరు వేల మంది ప్రత్యేక అతిథుల సమక్షంలో జాతీయ జెండా సగర్వంగా రెపరెపలాడింది. ఎర్రకోట వద్ద ప్రత్యేక హెలికాప్టర్ల ద్వారా పూలవర్షం కురిపించారు. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ థీమ్తో పంద్రాగస్టు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎర్రకోట పరిసర ప్రాంతాల్లో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. జాతీయ జెండా ఎగరేసిన తర్వాత జాతినుద్దేశించి మోదీ ప్రసంగించారు. వలస పాలనను అంతం చేసిన నలభై కోట్ల మంది భారతీయుల వారసత్వాన్ని మనం కొనసాగించడం గర్వకారణమని మోదీ తెలిపారు. ప్రస్తుతం ఉన్న నూట నలభై కోట్ల మంది సంకల్పించుకుని ఒకే దిశలో అడుగేస్తే రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు ఉన్న అడ్డంకులను అధిగమించవచ్చని చెప్పారు.
हम ट्वेंटी फोर्टी सेवन विकसित भारत का लक्ष्य प्राप्त कर सकते हैं। विकसित भारत ट्वेंटी फोर्टी सेवन, इसके पीछे कठोर परिश्रम चल रहा है और हमने देशवासियों से सुझाव मांगे। हर देशवासी का सपना उसमें प्रतिबिंबित हो रहा है, हर देशवासी का संकल्प उसमें झलकता है। कुछ लोगों ने कहा कि दुनिया का स्किल कैपिटल बनाने का सुझाव हमारे सामने रखा। कुछ लोगों ने भारत को मैन्युफैक्चरिंग का ग्लोबल हब बनाने का सुझाव दिया। कुछ लोगों ने सुझाव दिया आत्मनिर्भर बनना चाहिए। कई लोगों ने सुझाव दिया और ये भी कहा कि हमारे देश में न्याय व्यवस्था में रिफॉर्म की बहुत बड़ी जरूरत है। कई लोगों ने लिखा कि कई ग्रीनफील्ड सिटीज बनाने की अब समय की मांग है। जब देशवासियों की इतनी विशाल सोच हो, देशवासियों के इतने बड़े सपने हो, तब हमारे भीतर एक नया संकल्प दृढ़ बन जाता है, हमारे मन में आत्मविश्वास नई ऊंचाई पर पहुंच जाता है।
దేశ యువత వేగం కోరుకుంటున్నారని ప్రధాని మోదీ వెల్లడించారు. అనేక విదేశీ సంస్థలు భారత్లో పెట్టుబడులు పెట్టాలని కోరుకుంటున్నారన్న ఆయన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునేలా పాలసీలు రూపొందించుకోవాలని రాష్ట్రాలకు సూచించారు. Design for India, design for world నినాదంతో భారత్ను తయారీ రంగానికి హబ్గా మార్చాలని కోరారు. ఇది మన దేశ స్వర్ణయుగంగా ప్రధాని అభివర్ణించారు. ఒకప్పుడు ప్రజలు కనీస సౌకర్యాలు కల్పించమని పాలకులను కోరేవారని, ఇప్పుడు అవి వారి గుమ్మం ముందే లభిస్తున్నాయని మోదీ చెప్పుకొచ్చారు. తమ ప్రభుత్వం తీసుకున్న చర్యలు దేశాభివృద్ధికి బ్లూ ప్రింట్ గా అభివర్ణించారు.
हमारी रिफॉर्म्स की प्रक्रिया किसी मजबूरी में नहीं है, देश को मजबूती देने के इरादे से है। और इसलिए मैं आज कह सकता हूं, रिफॉर्म्स का हमारा मार्ग एक प्रकार से ग्रोथ की ब्लूप्रिंट बनी हुई है। ये हमारा रिफॉर्म, ये ग्रोथ, ये बदलाव डिबेट क्लब के लिए, इंटेलेक्चुअल सोसाइटी के लिए, एक्सपर्ट लोगों के लिए सिर्फ चर्चा का विषय नहीं है। साथियों, हमने राजनीतिक मजबूरी के कारण नहीं किया। हमारा एक ही संकल्प होता है, नेशन फर्स्ट, नेशन फर्स्ट, राष्ट्र हित सुप्रीम, ये मेरा भारत महान बने, इसी संकल्प को लेकर के हम कदम उठाते हैं। हमने बैंकिंग सेक्टर को मजबूत बनाने के लिए अनेक विध रिफॉर्म्स किए और आज उसका कारण हमारी बैंक विश्व में जो इन्हीं गुनी मजबूत बैंकें हैं, उसमें भारतीय बैंकों ने अपना स्थान बनाया।
తరచూ వస్తున్న ఎన్నికలతో పథకాల అమలు నిలిచిపోతుందన్న Modi one nation one election ప్రతిపాదనను మరోసారి ప్రస్తావించారు. అంతరిక్ష రంగం భారత్ను బలోపేతం చేసే కీలక అంశమని పేర్కొన్నారు. భారతీయ విద్యార్థులు విదేశాలకు వెళ్లకుండా మన దేశంలోనే చదువుకునేలా నలందా స్ఫూర్తితో విద్యారంగాన్ని తీర్చిదిద్దాలని ప్రధాని సూచించారు. విదేశీ విద్యార్థులు భారత్కు వచ్చి చదువుకోవాలనేది తమ అభిమతమని చెప్పారు. దేశంలో సెక్యులర్ సివిల్ కోడ్ అమలు చేయాల్సిన సమయం వచ్చిందన్నారు.
हमारे देश में सुप्रीम कोर्ट ने बार बार यूनिफॉर्म सिविल कोड को लेकर जो चर्चा की है, अनेक बार आदेश दिए हैं, क्योंकि देश के एक बहुत बड़ा वर्ग मानता है और उसमें सच्चाई भी है कि जिस सिविल कोड को हम लेकर के जी रहे हैं, वो सिविल कोड सचमुच में तो एक प्रकार का कम्युनल सिविल कोड है, भेदभाव करने वाला सिविल कोड है। और इसलिए मैं तो कहूंगा, अब समय की मांग है कि देश में एक सेकुलर सिविल कोड हो। हमने कम्युनल सिविल कोड में पचहत्तर साल बिताए हैं, अब हमें सेक्युलर सिविल कोड की तरफ जाना होगा और तब जाकर के देश में धर्म के आधार पर जो भेदभाव हो रहे हैं, सामान्य नागरिक को जो दूरी महसूस होती है, उससे हमें मुक्ति मिलेगी।
మహిళలపై దాడులు చేసే వారిపై దర్యాప్తును వేగవంతం చేసి నిందితులకు కఠిన శిక్షలు విధిస్తేనే సమాజంలో నమ్మకం పెరుగుతుందని ప్రధాని సూచించారు. భారత్ అభివృద్ధి పొరుగు దేశాలకు ముప్పు కాదని, తమది బుద్ధుడి విధానాలను పాటించే దేశమని ఆయన వివరించారు. బంగ్లాదేశ్లో పరిస్థితులు త్వరగా మెరుగుపడాలని మోదీ ఆకాంక్షించారు.
बांग्लादेश में जो कुछ भी हुआ है उसको लेकर पड़ोसी देश के नाते चिंता होना मैं इसको समझ सकता हूं। मैं आशा करता हूं कि वहां पर हालात जल्द ही सामान्य होंगे। खास करके एक सौ चालीस करोड़ देशवासियों की चिंता कि वहां हिंदू, वहां के अल्पसंख्यक, उस समुदाय की सुरक्षा सुनिश्चित हो। भारत हमेशा चाहता है कि हमारे पड़ोसी देश सुख और शांति के मार्ग पर चले। शांति के प्रति हमारा कमिटमेंट है, हमारे संस्कार है। हम आने वाले दिनों में बांग्लादेश की विकास यात्रा में हमेशा हमारा शुभचिंतन ही रहेगा, क्योंकि हम मानव जाति की भलाई सोचने वाले लोग हैं।
ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదగాలని మోదీ ఆకాంక్షించారు. ఒలింపిక్స్ లో భారత జెండాను రెపరెపలాడించిన క్రీడాకారులకు అభినందనలు తెలిపారు. త్వరలో పారాలింపిక్స్ కు వెళ్లనున్న క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ కు భారత్ ఆతిథ్యం ఇవ్వాలన్న కలను సాకారం చేసేందుకు ప్రయత్నాలు ప్రారంభించినట్లు చెప్పారు.